వేదిక మీదున్న పెద్దలందరికీ సిపిఐ సిపిఎం నాయకులకు కార్యకర్తలకు రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ చేరి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం వైజాగ్ స్టీల్ విశాఖ ఉక్కు ఆంధ్ర రాష్ట్రానికే తలమానిక ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఆత్మ గౌరవ విశాఖ ఉక్కు ఒక కార్మ కారాగారమ మాత్రమే కాదు ఒక ఇండస్ట్రీ మాత్రమే కాదు విశాఖ ఉక్కు ఒక ఇమోషన్ ఒక సెంటిమెంట్ పంతొమ్మిది వందల అరవైలలో నైన్టీన్ సిక్స్టీస్లో జరిగింది ఒక ఉద్యమం ఇదే విశాఖ ఉక్కు కోసం ఎంతోమంది ప్రాణాలకు లెక్క చేయకుండా ఉద్యమించారు ఎంతోమంది ఆస్తులను త్యాగం చేస్తే మంది ముప్పై రెండు మంది బుల్లెట్లకు ఎదురెళ్ళి ప్రాణ త్యాగం చేశారు ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కూడా జగిత్యాలలో ఇద్దరు చనిపోయారు జగిత్యాలకు చెందిన వాళ్ళు వరంగల్లో ఇరవై ఐదు వేల మందితో ఒక పెద్ద ర్యాలీ తీశారు ఆ రోజుల్లో ఇక ఆంధ్ర రాష్ట్రంలో అయితే చెప్పలేనంతగా అద్భుతంగా ఉద్యమించారు అందుకే సాధ్యమైంది విశాఖ హుక్ ఇందిరమ్మ గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ పివి నరసింహ నరసింహారావు గారు జాతికి అంక అంకితం చేసిన ప్రాజెక్ట్ ఇలా ఒకరు కాదు రెండు కాదు ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రధాన మంత్రులు కంకణం కట్టుకొని విశాఖ ఉక్కుని సాధ్యం చేశారు ఎన్నోసార్లు విశాఖ ఉక్కు ఈ ఇండస్ట్రీ నష్టాలలో ఉంటే ఆ నష్టాలకు కూడా నిధులిచ్చి మరి ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా విశాఖ ఉక్కు నిలబడాలి అని విశాఖ ఉక్కు కోసం ఎంతో చేశాడు రాజశేఖర రెడ్డి గారు విశాఖ ఉక్కు కోసం రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే విశాఖ ఉక్కుకు ఈ ఈ ఫ్యాక్టరీకి సొంతంగా మైనింగ్ కోసం మైన్స్ కూడా సొంత గనులే ఈ పాటికి ఏర్పాటు చేసేవాడు రాజశేఖర్ రెడ్డి గారు కానీ దురదృష్టం కాంగ్రెస్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రోజు వరకు ఒక సొంత మైన్ లేకపోయింది విశాఖ కానీ రెండు వేల పద్నాలుగు వరకు లాభాలలో నడిచిన ఫ్యాక్టరీ ఆ తర్వాత క్రమంగా ఒకటొకటిగా వచ్చిన ప్రభుత్వాల ప్రోత్సాహం లేకపోతే క్రమంగా నష్టాల్లో క్రమంగా అప్పుల్లో కూరుకుపోయింది విశాఖ స్టీల్ కారణం ఎవరు దొంగలు దొంగలు ఊళ్ళు దోచుకున్నారన్నట్టు ఈ ఉశాఖ ఉక్కును దోచుకోవడానికి తయారయ్యారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కారణం ముప్పై ఐదు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉన్న ఫ్యాక్టరీ విశాఖ విశాఖ ఉక్కు దాదాపు లక్షల కోట్లు విలువ చేస్తుంది అదే గనుక ఈ ఫ్యాక్టరీని నష్టాల పాలు చేసి అప్పుల పాలు చేస్తే ఇక అడ్డేముంది ఇది నష్టాలలో ఉంది అని చెప్పి దీన్ని ప్రైవేటీస్ ప్రైవేటైజ్ చేయొచ్చు అని కుట్ర పన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందాక అంకుల్ చెప్పినట్టు రఘువీరారెడ్డి గారు చెప్పినట్టు ఒక కుక్కను చంపాలంటే ఇది పిచ్చిది అని పుకారు పుట్టిస్తే చాలట పెద్ద పని కాదు అలాగే విశాఖ ఉక్కుకు సంబంధించి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అసలు మైన్ లేకుండా ఇంతవరకు ఉంది అంటే దానికి ప్రధాన కారణమే ప్రభుత్వాలు ఆ బాధ్యతను విస్మరించారు కాబట్టే ఈరోజు నష్టాలలో కూరుకుపోయింది ఒకవైపేమో మైన్ లేదు ఇంకోవైపేమో రా మెటీరియల్ కొనాలి అంటే రేట్లేమో ఆకాశానికి అంటుతున్నాయి ఇంకొక వైపేమో ఆ రా మెటీరియల్ను సరఫరా చేయాలి అంటే దాని కాస్ట్ పెరిగింది ఎలక్ట్రిసిటీ విషయంలోనూ అంతే ఇలా ఒక్కటొకటిగా ఒక్కొక్క అంశంగా కాలు కాలుగా కాలుకు కాలు చేతికి చేతిగా ఒక్కొక్కటిగా నరుక్కుంటూ వస్తే ఒట్టి మొండెం మూగులుతుంది ఇక అమ్మడానికి ఏ ఆటంకం ఉండడదు అని ఇదే పన్నాగం పల్లారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గంగవరం పోర్టు గంగవరం పోర్టు చూస్తున్నాం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గంగవరం పోర్టు ముప్పై సంవత్సరాలలో మళ్ళీ కే మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు ఆ ముప్పై సంవత్సరాలలో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది ఇంకొక పదహైదు సంవత్సరాలు ఉంటే గంగవరం పోర్టు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది కానీ ఇప్పుడు జగనన్న గారు ఏం చేశారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అనిపించుకుంటున్న జగనన్న గారు ఏం చేశారు అదే గంగవరం పోర్టు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు వాల్యుయేషన్ వేశారు యాభై వేల కోట్లు విలువ చేసే పోర్టుని ఆరు వేల ఐదు వందల రూపాయలు వాల్యుయేషన్ వేశారు ఆరు వందల కోట్ల రూపాయలకు మొత్తానికే గంగవరం కాదా అదానే పాలు చేశాడు అన్న గారు ఇది అన్యాయం కాదా ఒక ఉంది పోసమ్మ పోగు చేస్తే మైసమ్మ మాయం చేసిందట రాజశేఖర్ రెడ్డి గారు గంగవరం పోటు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి ముప్పై సంవత్సరాలలో అని రాజశేఖర రెడ్డి గారు నిర్దేశిస్తే జగనన్న గారేమో మొత్తానికే గంగవరం పోటుకి బీజేపీ బానిసలుగా మారిన జగనన్న గారేమో మొత్తానికే గంగవరం పోటును ప్రభుత్వం చేతుల్లోకి ఇక ఎప్పుడూ రాకుండా అదానికి అప్పచెప్పారు ఇది అన్యాయం కాదా పక్కనే ఉంది జింక్ ఫ్యాక్టరీ కూడా దాని పరిస్థితి ఏమిటి ఏమైంది దాని పరిస్థితి ఇలాగే ప్రైవేటైజ్ చేశారు దాంతో మొత్తానికి ఫ్యాక్టరీయే మూసేశారు ఆ ఎంప్లాయీస్ అందరినీ కొట్టారు ఇప్పుడు అదొక రియల్ ఎస్టేట్ వెంచర్గా తయారు కాపోతుంది అదే చేయాలనుకుంటున్నారు విశాఖ స్టీల్లో కూడా ఇదే పన్నాగం పన్నారు కేవలం ల్యాండ్ బ్యాంక్ కోసం ఈరోజు విశాఖ ఉక్కును ప్రైవేటైజ్ చేయాలని ఒక్కొక్క అంశంగా క్రమంగా ఇది లాభాలలో ఉన్న ప్రాజెక్టు క్రమంగా నష్టాల్లోకి తీసుకువెళ్లారు అప్పుల్లోకి తీసుకువెళ్లారు ఈరోజు కనీసం జీతాలకు కూడా ఇచ్చే దిక్కు లేకుండా పోయింది అంటే కారణము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాదా ఆదుకో ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా ఏం చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారంటే ఒక్కసారైనా ఇంతమంది ఉద్యోగులు ఉన్నారే ఇంతమంది ముప్పై వేల ఉద్యోగస్తులు ఉంటారా ఇంకా ఎక్కువే ఉంటారా ఇంతమంది ఉద్యోగస్తులు వాళ్ళ జీవితాలు ఏం కావాలి వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి ఇది ప్రైవేటైజ్ అయిపోతే వచ్చే కంపెనీ వీళ్ళందరినీ ఆదరిస్తుందా పక్కన జింక్ ఫ్యాక్టరీ విషయంలో జరిగినట్టు మొత్తానికి ఫ్యాక్టరీని మూసేయదా ఈ కార్మికులందరినీ వెళ్ళగొట్టదా ఈ ల్యాండ్ బ్యాంక్ ని ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గా తయారు చేయదా ఏమైపోవాలి ఈ జీవితాలన్నీ ఏమైపోయాలి ఈ కుటుంబాలన్నీ ఆలోచన చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఉందా ఎవరికైనా పోనీ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబుగా ఉన్నారు చంద్రబాబు గారు ఏమైనా ఆలోచన చేశారా ప్రజల పక్షాన మాట్లాడుతున్నారా విశాఖ స్టీలు ప్రైవేటైజ్ చేయడానికి వీలు లేదు అని ఎప్పుడైనా గొంతెత్తారా ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడడం లేదు మన కర్మ పాలక పక్షం ఒక తీరుంటే ప్రతిపక్షం కూడా అదే తీరులో బీజేపీ పార్టీకి బానిసులుగా దొందు దొందే కాదా ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నా ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క తీర్మానం చేశారట విశాఖ స్టీలు ప్రైవేటైజ్ చేయకూడదు అని ఒక్క తీర్మానం చేశారట అంతటితో ఆయన పనైపోయిందట చేతులు దులిపేసుకున్నాడు పెద్ద పెద్ద కోటలలో బతుకుతున్నారు సరిపోతుందా ఎందుకు ఉద్యమించలేదు సార్ అని అడుగుతున్నాం ఎందుకు ఉద్యమించలేదు మీ ప్రజలు కదా మీకు ఓట్లు వేయలేదా వీళ్ళు ఓట్లేస్తే కదా మీరు గెలిచండి వీళ్ళ జీవితాలు జీవితాలు కదా ఆలోచన చేయాలి మళ్ళీ మళ్ళీ అదే నాయకులను ఎన్నుకుంటే ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి అన్న గారు ఇంకోవైపు చంద్రబాబు గారు ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు సార్ బీజేపీ పార్టీతో ప్రజలకు సమాధానం చెప్పండి అని అడుగుతున్నాం బీజేపీ పార్టీ ఏం చేసింది ఈరోజు బీజేపీ పార్టీకి ఒక్క ఓటైనా ఒక్క సీట్ అయినా ఒక ఎమ్మెల్యే అయినా ఒక ఎంపీ అయినా ఉన్నాడా లేడు గత ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే గెలవలేదు బీజేపీ పార్టీ ఒక ఎంపీ గెలవలేదు బీజేపీ పార్టీ అయినా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం బీజేపీ గుప్పట్లో ఉంది ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ఏ పార్టీ ఏ పార్టీ బీజేపీ పార్టీ ఎందుకంటే ఒక పక్క పాలకపక్షం ఇంకో పక్క ప్రతిపక్షం రెండు పార్టీలకు బీజేపీ పార్టీ కావాలట ఇది ఒక లవ్ ట్రై ట్రయాంగిల్ రెండు పార్టీలకు బీజేపీ పార్టీ కావాలట బీజేపీ పార్టీ ఏమో ఇద్దరితో ఇద్దరితో కలిసి డివైట్లు పాడుతుంది ఎందుకు పాడదు ఒక పక్షేమో పాలకపక్షం ఇంకో పక్షేమో ప్రతిపక్షం ఇద్దరు స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు ఏ ఒక్కరు మనకు ప్రత్యేక హోదా కావాలి అని ఏ ఒక్కరు అడగరు మనకు పోలవరం కావాలి అని ఏ ఒక్కరు ప్రశ్నించరు మనకు రాజధాని కట్టాలన్న చిత్తశుద్ధి ఏ ఒక్కరికి లేదు ఆఖరికి విశాఖ స్టాలు విశాఖ స్టీలు ప్రైవేటైజ్ అయిపోతుంది నా కూడా వీళ్ళకు చీమ కుట్టినట్టు కూడాలి ఇలాంటి వాళ్ళ కా ఓట్లు వేయాలి ఇలాంటి వాళ్ళ ప్రజలందరూ ఆలోచన చేయాలి ప్రజలందరూ ఆలోచన చేయాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని బయలుదేరారు దేనికి సిద్ధం సార్ అని అడుగుతున్నాం ఈ సిద్ధమనే క్యాంపెయిన్కి ఈ సిద్ధమనే క్యాంపెయిన్కి ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఆరు వందల కోట్లంటే ఎంతో తెలుసా ఎన్ని సున్నాలు అన్నా ఎన్ని సున్నాలు పదే నిద్రపోతున్నారో లేదో అని చూస్తున్నా ఆరు వందల కోట్ల రూపాయలట పబ్లిసిటీ పిచ్చి కానీ పట్టిందా జగనన్నకి అని అడుగుతున్నారు ప్రజలు ఎక్కడ చూసినా సిద్ధం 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 ఒక్కొక్క సిద్ధం సభకు తొంభై కోట్లు ఖర్చు పెడుతున్నారట కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తున్నారు మాకు తొంభై కోట్లు ఖర్చు అవుతుందమ్మా అని దేనికి దేనికి సిద్ధం సార్ మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా మళ్ళీ ఆ బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదాను మన పోలవరమును మన రాజధానిని మన వైజాగ్ వైజాగ్లను తాకట్టు పెట్టడానికి సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మహిళలను మోసం చేయడానికి సిద్ధమా మళ్ళీ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి నేను వాటిని భర్తీ చేస్తాను ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తాను మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలతో వేస్తానని చెప్పి యువకులను మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా రైతులకు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని చెప్పారు మళ్ళీ రైతుల్ని మోసం చేయడానికి సిద్ధమా దేనికి సిద్ధం ప్రజలను మోసం చేయడానికి మీరు సిద్ధమైతే ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి మిమ్మల్ని ఇంటికి పంపడానికి ప్రజలు కూడా సిద్ధం ఎక్కడైనా విన్నారా ఎవరైనా టీచర్ ట్రాన్స్ఫరో పోలీస్ ట్రాన్స్ఫరో ఒక ట్రాన్స్ఫర్ గురించి విన్నారు ఇలా వైసీపీ పార్టీలో ఒక క్యాండిడేట్ ఒక వైపు నుంచి ఇంకొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ విన్నారా క్యాండిడేట్లను ఒక క్యాండిడేట్లను ఒక ప్రాంతం నుంచి తీసుకెళ్లి ఇంకో ప్రాంతంలో పెడుతున్నారు విన్నారా ఎక్కడైనా ఏం చేస్తాం కలికాలం మొన్నగా అన్న అడిగాను ఏంటన్నా ఇలా నాన్ లోకల్ అవుతాడు కదా ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి ఇంకొక చోట పెడితే ఎలా ఓట్లు వేస్తారన్నా అని అడిగాను ఎందుకు చేస్తున్నారన్నా ఎట్లా వాకర్ వర్కౌట్ అవుతుంది అని అడిగాను ఇప్పుడున్న క్యాండిడేట్లేమో మాఫియాలు చేశారు ల్యాండ్ మాఫియా లిక్కర్ మాఫియా అని బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు ఇప్పుడేమో ఆ క్యాండిడేట్లకి అక్కడ అసమ్మతి ఉంది అక్కడ ఓట్లేసే పరిస్థితి లేదు జనాలలో కానీ ఇప్పుడు ఆ క్యాండిడేట్లకు మేము టికెట్ ఇవ్వకపోతే ఆ క్యాండిడేట్ ఇంకొక పార్టీలో చేరుతాడు ఆ డబ్బు ఖర్చు పెడతాడు మాకేమో డబ్బు కావాలి క్యాండిడేట్ అక్కడ నిలబడకూడదు మరి ఏం చేస్తాం తల్లి ఆ క్యాండిడేట్ని తీసుకెళ్లి ఇంకో చోట పెడుతున్నాము అన్నారు అంటే ఒక చెత్త చెత్తని ఇక్కడ నుండి ఇంకో చోటికి తరలించినట్టు వైసీపీ అభ్యర్థులని ఒక చోట నుంచి ఒకటి ఇంకో చోటికి తరలిస్తున్నారు అనమాట ఇది ఎక్కడ విడ్డూరం ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో ఎక్కడ చూసిన మాఫియా ల్యాండ్ మాఫియా ఎక్కడ చూసిన మైనింగ్ మాఫియా ఎక్కడ చూసిన లిక్కర్ మాఫియా పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పాడు అన్న గారు జరిగిందా ఏమన్నా జరిగిందా పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను ఓట్లే అడగను అన్నాడు జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం నా మేనిఫెస్టోలో పెట్టాను నాకు మేనిఫెస్టో బైబులు ఖురాను భగవద్గీతతో సమానం అని చెప్పాడు అన్న గారు అయిందా మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం కాలేదు కదా ఈరోజు మద్యం అమ్ముతున్నది ఎవరు సర్కారే సర్కారే మద్యం అమ్ముతుంది వాళ్ళు ఏది అమ్ముతే అది కొనుక్కోవాలట వాళ్ళు ఎంత అమ్ముతే అంతకు కొనుక్కోవాలట బయట సామాను బయట బ్రాండ్లు ఏవి ఇక్కడ దొరకవట అవునా ఏం దొరుకుతున్నాయి ఇక్కడ భూ భూమట క్యాపిటల్ అట స్పెషల్ స్టేటస్ అట ఆఖరి డిఎస్సీ కూడా అట అయ్యా మీ వాగ్దానాలు ఎక్కడ నిలబెట్టుకున్నారు జగనన్న గారు అని అడిగితే మద్యం షాపులు లిక్కర్ షాపులో నిలబెట్టుకున్నాం తల్లి అని చెప్పేటట్టుంది పరిస్థితి ఇది కాదా జరుగుతున్నది ఎక్కడికి వెళ్తుంది మన రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది ఇప్పటికి ఇప్పటికి కనీసం రాజధాని కూడా లేదు మన రాష్ట్రానికి పది సంవత్సరాలు అయిపోయిందే ఐదు సంవత్సరాలేమో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇంకొక ఐదు సంవత్సరాలేమో జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎవరు పట్టించుకున్నారు మన ప్రత్యేక హోదా గురించి ఎవరైనా పట్టించుకున్నారా ఆ రోజుల్లో చంద్రబాబు గారు అన్నారు మాకు పది సంవత్సరాలు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్తే ఆ రోజు చెప్పిన మాట మోడీగా తిరుపతికి వచ్చి మూడు నామాల వాళ్ళ సాక్షిగా చెప్పిన మాట పది సంవత్సరాలు ఇస్తాము అన్నాడు ఆ మూడు నామాల వాడికే పంగనామాలు పెట్టాడు మోడీ గారు ఇక ఈయన ఖేడీగాక ఏమవుతాడు కాక ఏమవుతాడు పది సంవత్సరాలు ఇస్తామన్నాడు ఇప్పటికీ ఒక్క సంవత్సరం కూడా ఇయ్యలేదు పది సంవత్సరాలు గడిచిపోయింది కనీసం ఆలోచన కూడా చేయటం ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట మాకు పది సంవత్సరాలు సరిపోదు పదహైదు సంవత్సరాలు కావాలి అన్న ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట పదహైదు సంవత్సరాలు మాకు ప్రత్యేక హోదా కావాలి ప్రత్యేక హోదా కోసమే మేము పొత్తులు పెట్టుకుంటున్నామని చెప్పాడు బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాడు ఆఖరికి బీజేపీ పార్టీ గెలిచిన తర్వాత వాళ్ళ మంత్రివర్గంలో పదవులు కూడా తీసుకున్నాడు చంద్రబాబు గారు తీరా ముఖ్యమంత్రి అయ్యాడు ప్రత్యేక హోదా కోసం ఏమైనా మాట్లాడా ప్రత్యేక హోదా మళ్ళీ సంజీవినా అని మళ్ళీ ఊసరువల్లి లాగా ఊసరువల్లి లాగా రంగులు మార్చిన వాడు చంద్రబాబు గారు కూడా మన చంద్రబాబు గారి దగ్గరే రంగులు మారడం నేర్చుకోవాలి ఆ తర్వాత ఆ తర్వాత అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు అన్న గారు జగనన్న గారు చెప్పిన మాట రండి ఇరవై ఐదు మంది ఎంపీలు మొత్తం అందరం మూకుమని రాజీనామాలు చేద్దాము అన్నాడు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నాడు అన్న గారు జగనన్న గారు వచ్చిన ఎన్నికల్లో పోటీ చేస్తే ప్రత్యేక హోదా అంశం తీసుకొని పోటీ చేశాడు ప్రత్యేక హోదా అంశం కోసం నేను కూడా పోరాటం చేశాను ప్రతి సభలో తిరిగాను మీరు గెలిపించండి ప్రత్యేక హోదా వైసీపీ పార్టీ తెస్తుంది అని మేము ప్రతి హోదా ప్రతి సభలో చెప్పాం కానీ ఏమై జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయ్యారు ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమం అయినా చేశాడా జగనన్న గారు మళ్ళీ ప్రత్యేక హోదా గురించి ఒక్కసారైనా మోడీ గారిని ప్రశ్నించారా ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్తున్నారు వస్తున్నారే ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్తున్నారు వస్తున్నారే దేనికి వెళ్తున్నారు ఆయనను కాపాడుకోవడం కోసం వెళ్తున్నారు లేకపోతే హంతకుల్ని సొంత చిన్నారను చంపిన హంతకుల్ని కాపాడుకోవడం కోసం వెళ్తున్నారు తప్పితే ప్రజల కోసం వెళ్ళాడా ఎప్పుడైనా మా ప్రత్యేక హోదా ఏమైంది అని అక్కడ కూర్చొని ధర్నా చేశాడా ఎప్పుడైనా మోడీ గారిని నిలదీశాడా అప్పుడు ముకుమ్ముడి రాజీనామాలు చేద్దాం రండి అని చెప్పిన జగనన్న గారు ముకుముడి రాజీనామాలు కాదు కదా ఒక్కరి చేపేనా రాజీనామాలు చేశారా ప్రత్యేక హోదా కోసం నిజమైన ఉద్యమం చేశాడా జగనన్న గారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మళ్ళీ చెప్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట అధికారం లేకొచ్చిన వెంటనే మొట్టమొదటి సైడ్ మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీదనే పెడతామని రాహుల్ గాంధీ గారు చెప్పారు ఆలోచన చేయండి ఒక మనిషికి ప్రత్యేక హోదా గురించి ఎంత చిత్తశుద్ధి లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఎంత చిత్తశుద్ధి లేకపోతే మొదటి సంతకమే ప్రత్యేక హోదా మీద పెడతానని చెప్తాడు మేము మాటిస్తున్నాం మా నాయకుడు మాటిచ్చాడు ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇస్తాం అది కూడా పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేసింది బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన పది రోజుల్లోనే ప్రత్యేక హోదా అంత రాష్ట్రాల్లో అమలు చేస్తామని రాహుల్ గాంధీ గారి మాటగా చెప్తున్నాం ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఒక ప్రత్యేక హోదా ఏక కాదు విశాఖ స్టీల్ విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ కాకుండా కాపాడుకోవాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మళ్ళీ చెప్తున్నా విశాఖ విశాఖ స్టీల్ కార్మికులు ఉన్నారు ఇక్కడ మీకు ప్రైవేటైజ్ కావడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు మీ పక్షాన మేము నిలబడతాం మేము మీ పక్షాన పోరాటం చేస్తాం విశాఖ స్టీలు ఎప్పటికీ ప్రైవేటైజ్ కాదు మా ప్రాణాలు అడ్డేసైనా సరే మా ప్రాణాలు అడ్డేసైనా సరే విశాఖ స్టీల్ కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది విశాఖ స్టీల్ ను కాపాడుకునే ప్రతి ప్రయత్నము మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎప్పుడు కేకేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షమైతుంది మీ కోసం పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరపున మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు మీకు మాటిస్తుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింట్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగు పెట్టింది మాటించి చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం ప్రాజెక్టు సాధించుకునేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మనకు అద్భుతమైన రాజధాని కట్టించుకునేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు ప్రైవేటైజ్ కాకుండా విశాఖపట్నం ప్రజలకు కూడా మాటిస్తున్నాం మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ప్రత్యక్షం అవుతుంది మీ తరఫున పోరాటం చేస్తుంది అని మీ చేతిలో చేసి మాటిస్తున్నాం మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఇంకో రెండు నెలల్లో ఓట్లున్నాయి ఎలక్షన్లు ఉన్నాయి ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది ఈ ఆయుధం ఆలోచన చేసి ఓటు వేయండి ఆలోచన చేసి ఓటు వేయండి అన్ని పార్టీలు డబ్బులు ఇస్తాయి మూటలతో అందరూ రెడీగా ఉన్నారు ఒకవైపు వైసీపీ పార్టీ రెడీగా ఉంది మూటలతో ఒకవైపు టీడీపీ పార్టీ కూడా రెడీగా ఉంది మూటలతో డబ్బులు ఇస్తారు తీసుకోండి మీ డబ్బులే మీ పేరు చెప్పి సంపాదించుకున్న డబ్బులే కానీ ఓటు మాత్రం అమ్ముకోకండి ఓటు ఎవరికి వేయాలి అని మీ మనస్సాక్షి చెప్పారు ఓటు ఎవరికి వేస్తారో మీ భవిష్యత్తు దాని మీద ఉంది కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి మాటిచ్చి చెప్తున్నాం ప్రత్యేక హోదాను సాధ్యం చేస్తాం రిఆర్గనైజేషన్ లో ఉన్న ప్రతి అంశం కోసం మేము రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంటుంది ప్రతి ఒక్కటి సాధిస్తాం విశాఖ స్టీలును కాపాడుకోవడమే కాదు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ మీ చేతుల్లో పెడతామని మీ గడప వరకు తీసుకొస్తానని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది డిఎస్సి కోసం తయారవుతున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు విద్యార్థులు ఆలోచన చేయండి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పట్టించుకోలేదు అన్న గారు చెప్పిన మాట రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి అధికారం లేకొచ్చిన వెంటనే అవి భర్తీ చేస్తామని చెప్పారు ప్రతి సంవత్సరము సంక్రాంతి ఎలా వస్తుందో జాబ్ క్యాలెండర్ కూడా ప్రతి సంవత్సరము వస్తుందని చెప్పారు ఇరవై మూడు వేల డిఎస్సి ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఏడు వేల ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేస్తున్నావు చంద్రబాబు గారు అని ఆ రోజు సిగ్గులేనా అని తిట్టాడు జగనన్న గారు మరి రోజు ఇరవై మూడు వేల ఉద్యోగాలను భర్తీ చేయాల్సిన జగనన్న గారు కేవలం ఆరు వేల ఉద్యోగాలతో ఒక మెగా డీఎస్సీ కాదు ఒక డీఎస్సీ విడుదల చేశారు అది కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు కుంభకర్ణలో నిద్రపోయారా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా గాడిదలు కాశారా ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు ఇప్పుడు ఒక డీఎస్సీ అని ప్రవేశపెట్టారు కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతుగా నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయి మొత్తం అన్ని భర్తీ చేస్తామని మాట చెప్తున్నాం డోంట్ ఫర్గెట్ టు లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ ది వీడియోస్